హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జాక్ ఫ్రూట్ కోస్తున్నాను. ఎలా కోస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ చేతికి పెట్టుకోవాలి. ఇలా మొత్తం చేతికి పెట్టుకొని ఇలా చేసుకోవాలి. అండ్ నైఫ్కి కూడా ఇలా కొంచెం పెట్టేసేయాలి. ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలా ఫస్ట్
నేనైతే ఫస్ట్ టైం కోస్తున్నా, ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టకండి. నాకు వచ్చినట్టుగా నేను కోస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఆయిల్ చేతికంతా పెట్టుకొని నైఫ్ గట్టిగా పెట్టుకొని దాన్ని అయితే కోస్తున్నాను. అది ఎంత కోసినా చాలా గట్టిగా ఉండడం వల్ల అసలు కిందికి పోవట్లేదు. సో నేనైతే చాలా అంటే చాలా కష్టపడ్డాను. అందులో మా పిల్లలు, నేను, మేమైతే వాళ్ళు వస్తూ ఉండడం, డిస్టర్బ్ చేయడం చాలా అయితే జరిగింది. ఫైనల్గా అయితే నేను కొంచెం కిందదైతే కట్ చేయగలిగాను. అది ఎంత ఇగ్గినా రావట్లేదు, అది చాలా గట్టిగా ఉంది కదా, దాంట్లో గమ్ అనేది ఉంటుంది కదా, బంక బంకగా ఉండడం వలన అది అయితే వస్తలేదు అస్సలే. నేనైతే ఫైనల్గా కొంచెం కిందదైతే కొంచెం కట్ చేయగలిగాను. తర్వాత అయితే అది కట్ చేసిన తర్వాత కొంచెం అలా అవి తీయగానే ఒక సాటిస్ఫాక్షన్ అనేది వచ్చింది. దీన్ని కట్ చేశాను అబ్బా నేను, నాతో అయింది అనే ఒక సాటిస్ఫాక్షన్ అనేది నాకు వచ్చింది. సో నేను ఇది అయిన తర్వాత దాని నుండి కొన్ని కొన్ని అట్లా తీసేసి పక్కన పెట్టాను. ఇక నాకు వల్ల అవ్వట్లేదు అది కోయడము. సో ఇప్పుడు మా హస్బెండ్ అయితే రంగంలోకి దిగారు కోయడానికి. తనైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తున్నారు. కానీ అది ఎంతగా కోసినా కానీ దాంట్లో ఒక ఏమంటారు, దాంట్లో గమ్ములాగా ఉండడం వల్ల అదంతా చేతికి స్టిక్ అయిపోవడము, కత్తికి స్టిక్ అయిపోవడం వల్ల చాలా అంటే చాలా సతాయించింది. సో లాస్ట్గా అయితే కోసేశాడు, ఆ రెండు పీసెస్ అయితే చేసేసాడు. అండ్ మిడిల్లో ఉన్న పార్ట్ని అయితే మొత్తంగా తీసేస్తున్నారు. అయినా కానీ అది ఎంత ఎగ్గినా రావట్లేదు. ఇక ఫైనల్గా అయితే మేము కొన్ని కొన్ని అయితే తీసేసాము పీసెస్ని తీసేసి అవి తిన్నప్పుడు ఎంత స్వీట్ అంటే చాలా అంటే చాలా ఎంత స్వీట్ ఉన్నాయో చెప్పలేను. కానీ ఈ జాక్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో subscribe చేయడం మర్చిపోకండి. జాక్ ఫ్రూట్ ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.